పర్యాటక రంగం రాష్ట్రాలకి ఆదాయం తెచ్చిపెట్టే వాటిలో పర్యాటక రంగం కూడా ఒకటి. ప్రతి ఏటా దేశ విదేశాల నుండి రాష్ట్రానికి లక్షల సంఖ్యలో పర్యాటకులు రావటం మూలాన అనేక రకాలుగా ఆదాయం వృద్ధి చెందుతూ ఉంటుంది. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రం పర్యాటక స్థలాలకి నెలవుగా ఉందని చెప్పొచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఆకర్షణీయంగా కనిపించే అద్భుతమైన పర్యాటక స్థలాలు తెలంగాణ సొంతం. హైదరాబాద్లో ఉన్న చార్మినార్, గోల్కొండ నుండి బిర్లా మందిర్, శిల్పారామం, తెలంగాణ సచివాలయం, Ramoji film city, zoo park వరకు రాష్ట్రం నుండి రామప్ప ఆలయం, 1000 స్తంభాల గుడి, యాదాద్రి, భద్రాచలం, పాపికొండలు, నాగార్జున సాగర్ డ్యాం, బుద్ధవనం ప్రాజెక్ట్, బోగతా జలపాతం, అనంతగిరి అడవులు, లక్నవరం, కొండగట్టు మొదలైన పర్యాటక ప్రదేశాలు అనేకం ఉన్నాయి. ఈ క్రమంలో పర్యాటకుల రవాణా సౌకర్యం కోసం హైదరాబాద్ నుంచి దేశంలో ప్రధాన నగరాలకు, విదేశాలకు నేరుగా విమాన సౌకర్యం, రైళ్ల రాకపోకలు ఉన్నాయి. అయినా పర్యాటకులను ఆకర్షించడంలో తెలంగాణ రాష్ట్రం వెనుకబడే ఉంది. రాష్ట్రానికి వచ్చే పర్యాటకులు హైదరాబాద్ శివారు ప్రాంతాలకు పరిమితమవుతున్నారు. వారికి సరైన అవగాహన లేకపోవటం మూలాన వివిధ జిల్లాల్లో పర్యాటక ప్రదేశాలకు వెళ్లే వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ పర్యాటక ప్రదేశాల గురించి గొప్పగా ప్రచారం చేయకపోవడం ఒక పెద్ద వైఫల్యం. దాంతోపాటు ప్రైవేట్ పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు రాష్ట్రానికి ఓ విధానం అంటూ లేదు. ఈ రంగానికి అధిక బడ్జెట్ కేటాయించడంలో దశాబ్ద కాలంగా నిర్లక్ష్యంగా ఉన్నారు. అయితే 2020 వరకు హైదరాబాద్ నగరానికి గొప్ప స్థాయిలో కాకుండా పర్యాటకులు పర్వాలేదనిపించేలా వచ్చేవారు. ఇదే సమయంలో కరోనా తెలంగాణ సహా దేశవ్యాప్తంగా తీవ్రంగా దెబ్బతీసింది. ఒక్కసారిగా పర్యాటకుల సంఖ్య తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో 2022లో దేశ పర్యాటకుల్లో తెలంగాణ రాష్ట్ర వాటా 3.51%కే పరిమితమైంది. అందులో విదేశీ పర్యాటకులు కేవలం 0.80% మాత్రమే ఉన్నారు. పర్యాటక రంగంలో పక్కనే ఉన్న మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు కంటే తెలంగాణ వెనుకబడే ఉంది. కేంద్ర పర్యాటక శాఖ తమ వెబ్సైట్లో 2020-22 వరకు రాష్ట్రాల వారీ గణాంకాలను పొందుపరిచింది. దీని ప్రకారం పర్యాటక రంగంలో 2022లో తెలంగాణ దేశంలో 9వ స్థానంలో నిలిచింది. తమిళనాడు, యూపీ, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ వంటి రాష్ట్రాలు పర్యాటక పాలసీని పకడ్బందీగా రూపొందించి అమలు చేస్తున్నాయి. ప్రోత్సాహకాలు ప్రకటిస్తూ ప్రైవేట్ పెట్టుబడులను ఆకర్షిస్తున్నాయి. తెలంగాణలో పర్యాటక పాలసీ ఖరారు కాకపోవడంతో ఆశించినంత ప్రైవేట్ పెట్టుబడులు రావడం లేదు. అందుకే ఆదాయం రాబట్టడంలో తెలంగాణ ప్రభుత్వం విఫలమవుతున్నారు. మరి రాబోయే రోజుల్లోనైనా ఈ రంగానికి అధిక ప్రాధాన్యతనిచ్చి ప్రగతి పథంలో నడిపించాలని ఆశిద్దాం.